మోస్ట్ ట్రెండింగ్ రెసిపీ ఇప్పుడు ఇన్స్టాలో అయితే ఇదే బాగా వైరల్ అవుతుంది, kharbuja icecream. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అన్నీ కూడా మనకి ఇంట్లో అవైలబుల్ ఉండే వాటితోటే. మరి సింపుల్ అండ్ టేస్టీ ఈ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక మీడియం సైజ్ బాగా పండిన కర్బూజాని తీసుకోండి. దీన్ని శుభ్రంగా కడిగేసి పైన తొడిమ భాగం ఉంటుంది కదా, ఆ వైపు ఈ విధంగా కొంచెం కట్ చేసుకోండి. లోపల గింజల్ని అలాగే గుజ్జుని ఇందులోంచే మనం బయటకు తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం గింజల పార్ట్ కనపడేంత వరకు కట్ చేసేసుకుని ఫస్ట్ మధ్య భాగంలో ఉండే గింజలన్నీ కూడా స్పూన్ సహాయంతో ఇలా జాగ్రత్తగా బయటకు తీసేయండి. ఈ కర్బూజా గింజల్ని కూడా మనం చక్కగా ఎండబెట్టుకున్నామంటే స్వీట్స్లోకి, పాయసం లాంటి వాటిలోకి యూస్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఇలా గింజలన్నీ కూడా తీసేసిన తర్వాత నెక్స్ట్ స్పూన్ తోటి ఈ గుజ్జు ఏదైతే ఉందో మొత్తం కూడా నీట్గా తీసేసుకోవాలి. ఐస్ క్రీమ్ని మనం కర్బూజాలోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి సో పైన డొప్ప ఏదైతే ఉందో అది డ్యామేజ్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా గుజ్జంతా కూడా ఇలా బయటకు తీసేసుకోండి. మీరు కర్బూజా గింజల్ని ఎండపెట్టాలి అనుకుంటే వాటిని శుభ్రంగా కడిగేసి స్ట్రైనర్ నుంచి వడకట్టి ఆ తర్వాత ఎండపెట్టండి, ఈజీగా ఎండిపోతాయి. చూడండి, ఇలా రెండు కూడా సపరేట్ సపరేట్గా తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. మీకు కస్టర్డ్ పౌడర్ అవైలబుల్ లేకపోతే కార్న్ఫ్లోర్ కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు పోసేసి ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు తీసుకోండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటారు కదా, అవి దొరికితే అవి తీసుకోండి. లేదంటే ఒక లీటర్ పాలు తీసుకొని నార్మల్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు చిక్కగా అయ్యేంత వరకు మరిగించండి. ఇలా మరిగిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పంచదార యాడ్ చేసుకోండి. కర్బూజా స్వీట్నెస్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి ఇందులో షుగర్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. మీరు తినే స్వీట్నెస్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. పంచదార మొత్తం కూడా కరిగిపోయేంత వరకు పాలను మరిగించేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ కూడా వేసేసి ఇలా విస్కర్ తోటి ఉండలు కట్టకుండా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది కాస్త చిక్కబడనివ్వాలి. ఇలా చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కలుపుకుంటూ చల్లారనివ్వండి. కస్టర్డ్ పూర్తిగా చల్లారేలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్బూజా గుజ్జు ఉంది కదా, దాన్ని మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా కర్బూజా గుజ్జు అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని తీసుకోవాలి. మీరు కావాలి అంటే కర్బూజాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అక్కడక్కడ తగులుతూ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అండ్ తర్వాత కంప్లీట్గా చల్లారిపోయిన ఈ కస్టర్డ్ మిక్స్ ఏదైతే ఉందో ఇది కూడా ఈ కర్బూజా జ్యూస్లో వేసేసుకుని మళ్ళీ ఒకసారి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇందులో ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకైతే కర్బూజా ఫ్లేవర్ సరిపోతుంది అనిపించింది, అందుకని నేను యాడ్ చేయట్లేదు. చూడండి, ఈ విధంగా క్రీమీ క్రీమీగా అయ్యేట్టు సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి.
అండ్ ఇందులోకి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న బాదం పలుకులు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పిస్తా పలుకులు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది అండ్ చూడటానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ అంతా కూడా కర్బూజా షెల్లోకి వేసేసుకోవాలి. లేదనుకుంటే మీరు గ్లాసుల్లోకి పోసేసి నార్మల్ ఐస్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నాకు ఐస్ క్రీమ్ మిక్స్ అనేది ఎక్కువ వచ్చేసింది. కర్బూజా షెల్లో పట్టిన వరకు వేసేసి మిగతా దాన్ని నేను ఐస్ క్రీమ్ మౌల్స్లోకి తీసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న కర్బూజాని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఐస్ క్రీమ్ మౌల్స్లోకి పోసేసిన తర్వాత ఈ ఐస్ క్రీమ్ మౌల్స్కి కూడా క్యాప్స్ కాకుండా పైన అల్యూమినియం ఫాయిల్ తోటి కవర్ చేసుకోండి. క్యాప్స్ పెడితే ఏంటంటే త్వరగా ఐస్ క్రీమ్ ఫామ్ అవ్వదు. అదే మీరు అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకున్నారనుకోండి, పైన ఐస్ పడే ఛాన్స్ ఉండదు అండ్ త్వరగా ఐస్ క్రీమ్ అయిపోతుంది అనమాట. ఇలా ఫాయిల్ కవర్ తోటి చక్కగా క్లోజ్ చేసేసుకుని పైన చాక్ తోటి చిన్నగా హోల్స్ చేసేసి ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేసుకోవాలి. చాలామంది ఐస్ క్రీమ్ మౌల్స్ ఎక్కడ తీసుకున్నావు అక్క అని అడుగుతున్నారు. నేను ఇవన్నీ కూడా ఆన్లైన్లో తీసుకున్నా అండి. మీకు ఎవరికైనా కావాలంటే వ్యూ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, లేదా డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరుసటి రోజు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా సెట్ అయింది. అండ్ ఈ kharbuja ice cream చాక్ తోటి ఇట్లా నార్మల్గా అంత ఈజీగా అయితే కట్ అవ్వదండి. మీరు ఏం చేస్తారంటే చాక్ని కొంచెం వేడి నీళ్ళలో డిప్ చేసి ఆ తర్వాత కట్ చేయండి, సింపుల్గా కట్ అవుతుంది. లేదనుకోండి కొంచెం హార్డ్గా ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నవి ఏవైనా సరే కొంచెం గట్టిగా ఉంటాయి కదా, కట్ చేయడానికి అంత ఈజీగా అయితే కట్ అవ్వదు. అదే మీరు చాక్ని వేడి నీళ్ళలో డిప్ చేసి కట్ చేశారనుకోండి, చాక్ కొంచెం వేడిగా ఉంటుంది కదా, సో ఇమ్మీడియట్గా కట్ అయిపోతుంది. చూడండి, ఇలా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో నెక్స్ట్ ఏ రెసిపీ చూడాలి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎక్కువ లైక్స్ వచ్చిన రెసిపీని తప్పకుండా ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.